హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి blouse cutting అండి. ఒక 3 బ్లౌజులు ఒక్కరివే అనమాట. ఒక్కరి బ్లౌజులే ఒకేసారి కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి కొలతలు తీసుకోవాలి, అలాగే వాళ్ళు ఒకవేళ రెగ్యులర్ కస్టమర్లు అయితే కనుక ఎలాగా మనము మెజర్మెంట్ ఏవి గుర్తుపెట్టుకుని మనమే కుట్టిన బ్లౌజ్ అయితే కనుక ఇంకా ఈజీ అవుతుంది. ఒకవేళ వాళ్ళకు కరెక్ట్గా సరిపోయే బ్లౌజ్ ఇచ్చారంటే కనుక ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియో ఉంటుంది. 3 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఓకేనా, వీడియో చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో చూసారంటే మీకు క్లియర్గా కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఏమీ రాని వాళ్ళు కూడా ఇలాంటి వీడియో చూసారంటే స్టిచ్చింగ్ కటింగ్ అనేది నేర్చుకుంటారు. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, 1 2 3, 3 బ్లౌజులు ఒకేసారిగా కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి మెజర్మెంట్స్ అయితే ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, 1.5 ఇంచు మార్క్ చేస్తున్నాను. నడుం పట్టి కోసం నేను 1.5 ఇంచు తీసుకున్నాను. ఒకవేళ తక్కువ ఉంటే క్లాత్ బ్యాక్ పీస్ అంటే బ్యాక్ నడుముకి జాయింట్ చేసుకోవచ్చు. 1.5 ఇంచ్ పీస్ తీసుకుని జాయింట్ కుట్టొచ్చు అనమాట. నేనైతే ఈ క్లాత్ సరిపడా ఉంది కాబట్టి ఇలాగా మార్కింగ్ అయితే చేసేసాను. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని మెజర్మెంట్స్ పెట్టేసేయాలి. ఇదే బ్లౌజు. ఇప్పుడు ఫస్ట్ అయితే నడుము కొలత మార్క్ చేసుకుందాము. టేపే అవసరం లేకుండా కరెక్ట్ బ్లౌజ్ ఇచ్చారంటే కనుక టేప్తోనే పని లేదు, కటింగ్ చేసేయచ్చు అనమాట. ఫస్ట్ నడుము లూజ్ మార్క్ చేసాం కదా, తర్వాత ఈ part back part back round అనమాట. బ్యాక్ రౌండ్ లెంత్ ఇంత ఉంటుంది. మనకు ఆల్రెడీ ఒక పాయింట్ వస్తుంది మార్కింగ్ దగ్గర, అందుకని మనం ఈ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేయాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు. నేనైతే ఇలాగే చేస్తానండి కటింగ్. వాళ్ళు పర్ఫెక్ట్ బ్లౌజ్ ఇచ్చారంటే కనుక బ్లౌజ్ పెట్టేసి ఇలా మార్కింగ్ చేసేసుకొని త్వర త్వరగా కటింగ్ చేసేస్తాను. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, అన్నీ అర్జెంటే, అందరికీ కావాలి కాబట్టి పండగకి ఇలా అర్జెంటుగా అయిపోయేలాగా త్వరగా కటింగ్ చేసి పెట్టేసుకుంటాను. ఇలా లైన్ వేసేసిన తర్వాత షోల్డర్ మార్కింగు ఇవన్నీ కూడా మనము బ్లౌజ్ పెట్టేసి మార్కింగ్ చేసేసుకోవచ్చు. నేను చాలా రకాలుగా కటింగ్ చేస్తానండి. మొత్తం బాడీ మెజర్మెంట్ తీసుకొని అలా కూడా కటింగ్ చేస్తాను. ఇలా బ్లౌజ్తో అయితే కనుక ఇలాగ కటింగ్ చేస్తాను. ఒకవేళ బ్లౌజ్ ఇచ్చి వాళ్ళు నాకు బ్లౌజ్ కావాలి మెజర్మెంట్ తీసుకొని ఇచ్చేయండి అంటే బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకొని రాసి పెట్టేసుకొని ఇచ్చేస్తాను అనమాట. నేను ఆ కొలతతోనే కటింగ్ చేసి కుట్టిస్తాను. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ షోల్డర్ ఇది ఖర్చు.
ఇది మధ్యలో గ్యాప్ వచ్చేసి ఇది కుట్లలోకి పోతుందన్నమాట ఈ క్లాత్. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ వస్తుంది, ఇలాగ ఉండాలన్నమాట. ఈ రౌండ్ బ్యాక్ రౌండ్ వచ్చేసి ఈ ఎడ్జ్ చివరికి ఉండాలన్నమాట. కరెక్ట్గా దీంతో పాటే ఉండాలి. ఇది మాత్రము ఈ పార్ట్ మాత్రం కొంచెం దూరంగానే ఉండాలి, ఒక హాఫ్ ఇంచు లేదంటే ముక్కాలు ఇంచు దూరంగా ఉండాలి. ఎందుకు అంటే ఇక్కడ టక్స్ కుట్టింటాం కదా, ఈ టక్స్ ఉండే దానివల్ల కొంచెం దూరంగా ఉంటేనే, లేదంటే కనుక ఇలా జరుపుకుంటే కనుక ఈ షోల్డర్ అనేది వెడల్పు అయిపోతుంది, అలాగే చెస్ట్ లూజ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకోసం నేను ఇలా చెప్తున్నాను మీకు. ఈజీ మెథడ్, చాలా చాలా ఈజీ మెథడ్ అయితే చెప్తున్నాను చూడండి. ఇదైతే ఇలా గ్యాప్ ఉండాలి ఖచ్చితంగా. తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా ఒకసారి చెస్ట్ లూజ్, ఇది చెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ వచ్చేసి కుట్లకు అనమాట. ఇక్కడ ఇది కరెక్ట్ స్టిచ్చెస్, ఇక్కడేమో క్లాత్ ఉంటుంది కుట్లకి, అంటే కుట్టు వేసింటాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. తర్వాత ఇది చెస్ట్ లూజ్ మార్కింగ్, ఇదేమో ఆర్మోల్ రౌండ్ డౌన్ అనమాట, ఆర్మ్ డౌను. ఇది వచ్చేసి ఈ గుర్తు, ఈ నిలువు గుర్తు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి చెస్ట్ లూజ్. అర్థమైందా? ఇప్పుడు ఆర్మ్ డౌన్ ఎంత ఉంది చెక్ చేద్దాం. 6 ఇంచీలు ఉంది చూడండి. ఇక్కడ కూడా 6 ఇంచీలే తీసుకుందాము. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో చూపిస్తున్నాను చూడండి, 5 ఇంచులే ఉంది షోల్డర్. ఈ 5 ఇంచుల షోల్డర్కి మనము 5 ఇంచులే పెట్టకూడదు, ఎందుకు అంటే అందరికీ సెట్ అవ్వదు. ఈ 5 ఇంచులకి మనం ఈ 5 ఇంచుల షోల్డర్కి 6 ఇంచులు పెట్టాను నేనైతే. ఎందుకు అంటే చేతులు కొంచెం లావుగా ఉంటాయి అన్నమాట, అందరికీ అలాగే ఉండవు కదా. ఇటు సైడ్ కూడా 5 ఇంచులే ఉండేటట్టు చూసుకుని ఇలా లైన్ మార్క్ చేసుకుని ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకుని ఇక్కడ 1 ఇంచు 2 పాయింట్లు, 1 ఇంచు ఇది ఒక 2 పాయింట్లు ఇలాగ కట్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది కటింగ్ అయితే. ఒక 2 ఇంచులు కుట్లకి ఇలాగ. ఇది వచ్చేసి నడుం లూజు 7.2, ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా, ఇది వచ్చేసి 2 ఇంచీలు. ఇలాగ మీరు ఖచ్చితంగా ఇది మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇక్కడ నుంచి చంక లూజు, ఆర్మ్ డౌను, ఆర్మ్ రౌండ్ ఇలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ చూసుకోవాలి. చూడండి కరెక్ట్గా సెట్ అయింది. ఇక దీన్ని ఇంక మార్చే పని లేదు. తర్వాత నెక్ కూడా రౌండ్ నెక్కే, కాకపోతే ఒక బ్లౌజ్కి వేరే నెక్ పెడదాం అనుకుంటున్నాను. వాళ్ళేం చెప్పలేదు కానీ పెట్టొచ్చు.
ఇప్పుడు ఇది రౌండే కట్ చేయాలి అనుకున్నాను, కానీ నెక్ అలాగే వదిలేస్తాను. కుట్టేటప్పుడు ఏదైనా చిన్న సింపుల్ డిజైన్ పెట్టేస్తాను. స్క్వేర్ ఒకటి, వి షేప్ ఒకటి అలాగా. ఇవి ఎలా పడితే అలాగే ఎక్కువ కట్ చేయకండి, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మర్చిపోకుండా ఇక్కడ వచ్చేసి ఇలాగా చెస్ట్ పార్ట్ మార్కింగ్ పెట్టేసిన తర్వాత ఇలా ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నడుం పట్టి దగ్గర ఖర్చు పెట్టుకోండి. అంతే, blouse cutting బ్యాక్ పార్ట్ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా సేమ్ దానిలాగానే ఇంతకుముందు ఒక వీడియో చూసుంటారు, ఆ వీడియోలో. ఎందుకంటే ఈ బ్లౌజ్ కటింగే ఇంతకుముందు వచ్చిన వీడియో కూడా ఈ బ్లౌజ్ వాళ్ళదే అనమాట, ఒకరివే. చూడండి, ఇప్పుడు క్రాస్ తీసేసాను కదా, హ్యాండ్ మార్కింగ్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను, అన్ని బార్డర్వే కాబట్టి. తర్వాత హ్యాండ్ ఇలా బ్లౌజ్ హ్యాండ్ పెట్టేసి హ్యాండ్ పొడవు, తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇక్కడ hand loose, hand loose, hand down. ఇదేమో చంక లూజ్ అనమాట. ఇలా డైరెక్ట్గా వచ్చేదేమో చంక లూజు. ఈ లూజు మనం తీసుకున్నామంటే హ్యాండ్ డౌన్ అదే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగ మార్కింగ్ చేసేసుకుని కట్ చేసుకోవడమే. మీకు ఇది కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని డౌటే కదా, చెక్ చేస్తాను చూడండి. ఇలా హ్యాండ్ పెట్టేసి చూపిస్తున్నాను, కరెక్ట్గా సెట్ అయింది. ఇలాగ ఒకసారి మీరు చెక్ చేసుకోవడంలో తప్పేం లేదు, ఎందుకంటే కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ రాకూడదు అనమాట. ఇంతే సింపుల్, ఈజీగా త్వరగా కటింగ్ అయిపోవాలి. ఎందుకంటే ఇవి పండుగ సీజన్ కాబట్టి త్వర త్వరగా ఇచ్చేయాలి, చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇది ఎంతవరకు క్రాస్ వస్తుందో అంతవరకు కట్ చేసుకుందాం.
ఇలా ఉండాలి క్రాస్ కటింగ్ అంటే. ఈ క్రాస్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది మీకు. ఇలాగా కరెక్ట్గా ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ చేసేసుకోండి. ఈ లైన్ వచ్చేసి పై వరకు ఇలా రావాలి. తర్వాత ఈ మార్కింగ్స్ కూడా కరెక్ట్గా ఇది ఎలా ఉంటే అలాగే బ్యాక్ పార్ట్ లాగే కరెక్ట్గా సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసేసుకోండి. 40 ఇంచెస్ చెస్ట్ లూజ్ ఉండే వాళ్ళది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేరే అయిపోతుందండి. ఇది మాత్రం నార్మల్గానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత రౌండ్ వచ్చేసి దీనికన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టాలి. ఇప్పుడైతే ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ పెట్టి తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను. చూడండి, ఇది సేమ్ అంతా ఒకటే, రౌండ్ మాత్రమే పెంచాలి. చూడండి, ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. ఇక్కడ నుంచి ఈ క్రాస్ బెల్ట్ ఉంది కదా, స్టిచ్చింగ్ చేసాం కదా, అక్కడి వరకు మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఆ 1 ఇంచ్ ఎందుకంటే ఈ కుట్లలోకి హాఫ్ ఇంచ్ పోయి ఉంటుంది. ఈ కుట్ల నెక్ దగ్గర కుడతాం కదా, ఆ కుట్లలోకి ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. కరెక్ట్గా ఇంత వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకుంటున్నాను, అంటే నెక్ చిన్నగా అవుతుంది, కిందికి పెట్టమన్నారు కాబట్టి అందుకని ఎక్కువ పెట్టాను, అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ డాట్స్ దగ్గర ఈ స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇలా పట్టుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఇలా చూసుకుని కరెక్ట్గా ఇది ఎక్కడికి వస్తుందో తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు మొత్తం అంతా కలిపి ఎంత అవుతుందో చూసి 13 వస్తుందండి. 13.2 వచ్చింది, 13 చాలు. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ గీసేద్దాము. ఇలా స్ట్రైట్ లైన్ వేసిన తర్వాత 3 ఇంచులు 2.5 ఇంచులకి ఒక మార్క్ ఇచ్చుకుందాం. తర్వాత 2 ఇంచులకి ఒక మార్క్, ఈ క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇది షేప్ అనమాట. మనం కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు, కానీ అవసరం లేదు. మనం తొందర తొందరగా కుట్టేసియాలన్నమాట. అందుకని ఇవన్నీ చూస్తూ ఉండేందుకు టైం ఉండదనమాట. అందుకోసం నేను ఇలాగే నార్మల్గానే కటింగ్ చేసి కుట్టించేస్తున్నాను. ఇక్కడ షేప్ తీయాలి, మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ షేప్ కోసం మార్కింగ్ ఇంతే. మనం ఒకసారి చెయ్యి ఒకవేళ కొంచెం వంకర పోయినా కూడా, అంటే మార్కింగ్ వేసేటప్పుడు కొంచెం వంకర పోయినా కూడా కటింగ్ చేసేటప్పుడు నీట్గా కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ పీసులు పక్కన పెట్టేసుకోండి, అవసరం అవుతాయి. ఇక్కడ వచ్చేసి ఇలాగా డాట్స్ పెట్టే చోట ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి, అంటే ఖర్చు పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర మార్కింగ్ పెట్టాలి. తర్వాత బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, మీకు ముందుగానే చూపించాల్సింది. బ్లౌజ్ లెఫ్ట్ సైడ్ అంటే ఉక్స్ పట్టి సైడ్, మీరు ఉక్స్ పట్టి ఏ సైడ్ అయినా కుట్టుకోండి, కానీ ఉక్స్ పట్టి సైడ్ నుంచి ఇలా కొలుచుకుంటే ఒక 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ ఎక్స్ట్రా రావాలన్నమాట. ఈ క్లాత్ ఎక్స్ట్రా ఎందుకు రావాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, అంటే ఈ టక్స్ కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచు క్లాత్ వేస్ట్ అవుతుంది అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ టక్స్ కుట్టేందుకు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పోతుంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పోతుంది, మొత్తం 1 ఇంచు. హాఫ్ ఇంచ్ కాకపోయినా 2 పాయింట్లైనా పోతుంది అనమాట. అందుకని 3/4 ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేద్దాము. పెట్టిన తర్వాత కరెక్ట్గా ఇలా చూసుకొని ఇప్పుడు ఇక్కడ ఎంత క్లాత్ తక్కువ ఉందో చూసుకుందాం. 1.2 వస్తుంది, లేదా 1.5 అనుకోండి, ఒక పాయింట్ తక్కువ 1.5కి. ఇటు సైడ్ వచ్చేసి 2.75 వస్తుంది, 3 అనుకోండి. ఇటు సైడ్ ఏమో 1.75, 1.5 వస్తుంది. 2.5, 3.5 తీసుకోవచ్చు, లేదా 4 తీసుకోవచ్చు క్రాస్ బెల్ట్ కోసం. ఇలా కట్ చేసిన పీస్ని ఎత్తి పెట్టుకున్నాం కదా, ఈ క్రాసెస్ అంతా తీసేసుకోండి, ఇవి అవసరం లేదు, ఎందుకంటే అన్నీ సమానంగా ఉండాలి. అన్నీ సమానంగా ఉండాలి కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను నేను. 3 బ్లౌజులకి క్రాస్ బెల్ట్ ఒకేసారి తీసేస్తున్నాను. 4, 2.5 ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. 2.5 దగ్గర నుంచి స్ట్రైట్ మార్కింగ్, తర్వాత ఇక్కడ 2.5 ఇలాగా. అంతే, చాలా ఈజీగా తొందరగా అయిపోయింది కదా blouse cutting అంతా. ఇక మీరు ఇంకొక 2 పీసులు లైనింగ్నే తీసుకోవాలి, ఉంది కాబట్టి క్లాత్ సరిపడా తీసేసుకుందాం. చూడండి, ఇంకా మెయిన్ క్లాత్ ఒక పీస్ తీసుకుంటే చాలు, అంటే అవతల కోటి ఇవతల కోటి 2 పీసులు వస్తాయి. blouse cutting అంతా అయిపోయినట్టే. ఇంకా మెయిన్ క్లాత్ కట్ చేసుకుని నేను స్టిచ్చింగ్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూసేయండి, ఓకేనా?